నిర్గమకాండము 7వ అధ్యాయము. మోషేతో యెహోవా ఇలా అన్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను. ఫరోకు నీవు ఒక మహారాజులా ఉంటావు. అహరోను నీ పక్షంగా మాట్లాడే మాటకారిగా ఉంటాడు. నేను నీకు ఆజ్ఞాపించేదంతా అహరోనుతో చెప్పు. నేను చెప్పే విషయాలన్నీ అతను రాజుతో చెప్తాడు. ఇక ఫరో ఇశ్రాయేలు ప్రజలను ఈ దేశాన్ని వదిలిపోనిస్తాడు. అయితే నేను ఫరోను మొండిగా చేస్తాను. మీరు అతనితో చెప్పే సంగతులను అతడు లెక్కచేయడు. అప్పుడు నేను ఈజిప్టులో అనేక అద్భుతాలు చేస్తాను. అయినా అతను వినేందుకు నిరాకరిస్తాడు. అందుచేత ఈజిప్టును నేను ఘోరంగా శిక్షిస్తాను. తర్వాత నా ప్రజలను ఆ దేశం నుండి నేను బయటకు నడిపిస్తాను. అప్పుడు నేనే యెహోవాను అని ఈజిప్టు ప్రజలు తెలుసుకుంటారు. నేను వాళ్లకు వ్యతిరేకంగా ఉంటాను. నేనే యెహోవానని వారు తెలుసుకుంటారు. అప్పుడు నేనే నా ప్రజలను ఆ దేశం నుండి బయటకు నడిపిస్తాను. మోషే అహరోనులు యెహోవా తమతో చెప్పిన ఈ మాటలకు విధేయులయ్యారు. అప్పటికి మోషే వయస్సు 80 సంవత్సరాలు, అహరోను వయస్సు 83 సంవత్సరాలు. మోషే అహరోనులతో యెహోవా ఇలా అన్నాడు, మీ శక్తి రుజువు చేయమని ఫరో మిమ్మల్ని అడుగుతాడు. ఒక అద్భుతం చేయమని మిమ్మల్ని అడుగుతాడు. అతని కర్ర నేల మీద పడవేయమని అహరోనుతో చెప్పు. ఫరో చూస్తూ ఉండగానే ఆ కర్ర పాము అవుతుంది. కనుక మోషే అహరోను ఫరో దగ్గరకు వెళ్లి యెహోవా చెప్పినట్లు చేశారు. అహరోను తన చేతికర్రను కింద పడేశాడు. ఫరో తన అధికారులతో కలిసి చూస్తూ ఉండగానే ఆ కర్ర పాముగా అయ్యింది. కనుక రాజు తన విద్వాంసులను మంత్రగాళ్లను పిలిపించాడు. వాళ్ళు మంత్రాలు వేసి అహరోను చేసినట్లే చేయగలిగారు. వాళ్ళు కూడా వారి కర్రలను నేల మీద పడేశారు. ఆ కర్రలు పాములయ్యాయి. కాని అహరోను కర్ర వాళ్ళ కర్రలను మింగేసింది. అయినా సరే ప్రజలను వెళ్ళనిచ్చేందుకు ఫరో ఒప్పుకోలేదు. ఎలా జరుగుతుందని యెహోవా చెప్పాడో అలాగే ఇది జరిగింది. మోషే అహరోనుల మాట వినేందుకు రాజు ఒప్పుకోలేదు. అప్పుడు మోషే అహరోనులతో యెహోవా ఇలా చెప్పాడు, ఫరో మొండికెత్తాడు. ప్రజల్ని పోనిచ్చేందుకు ఫరో నిరాకరిస్తున్నాడు. ఉదయాన్నే ఫరో నైలు నదికి వెళ్తాడు. నది ఒడ్డున అతని దగ్గరికి వెళ్ళు. పాముగా మారిన ఆ కర్రను నీ వెంట తీసుకుని వెళ్ళు. అతనికి ఇలా చెప్పు, హీబ్రూ ప్రజల దేవుడైన యెహోవా నన్ను నీ దగ్గరకు పంపించాడు. అరణ్యంలో నన్ను ఆరాధించడానికి నా ప్రజలను వెళ్ళనివ్వు అని నీతో చెప్పమని యెహోవా నాతో చెప్పాడు. ఇప్పటి వరకు నీవు యెహోవా మాట వినలేదు. కనుక యెహోవా ఇలా చెబుతున్నాడు, నేనే యెహోవానని చెప్పి నీవు ఇలా తెలుసుకుంటావు. నా చేతిలో ఉన్న ఈ కర్రతో నైలు నది నీళ్లను నేను కొడతాను. నైలు నది రక్తంగా మారిపోతుంది. దానితో నదిలో చేపలన్నీ చస్తాయి. నది కుళ్ళు కంపు కొడుతుంది. అంతటితో ఈజిప్టు వాళ్ళు నదిలో నీళ్లు తాగలేకపోతారు. యెహోవా మోషేకు ఈ ఆజ్ఞ ఇచ్చాడు. వారి నదులు, కాలువలు, చెరువుల మీద, వారు నీరు నిల్వ చేసే ప్రతి స్థలం మీద తన చేతికర్రను చాపాలని అహరోనుకు చెప్పు. అతను ఇలా చేయగానే నీళ్లన్నీ రక్తంగా మారిపోతాయి. చెక్క పాత్రలు, రాతి పాత్రల్లో ఉన్న నీళ్లతో సహా మొత్తం నీళ్లన్నీ రక్తంగా మారిపోతాయి.
యెహోవా ఆజ్ఞ ప్రకారం మోషే అహరోన్లు చేశారు. అతను కర్ర పైకెత్తి నైలు నది నీళ్ల మీద కొట్టాడు. ఫరో అతని అధికారులు అందరి ముందు అతడిలా చేశాడు. నదిలో నీళ్లన్నీ రక్తంగా మారిపోయాయి. నదిలో చేపలు చచ్చిపోయాయి. నది కుళ్ళుకంపు కొట్టడం మొదలైంది. అందుచేత ఈజిప్టు వాళ్ళు ఆ నదిలో నీళ్లు తాగలేకపోయారు. ఈజిప్టు అంతా రక్తమయం అయిపోయింది. మాంత్రికులు కూడా మాయలు చేసి అలాగే చేశారు. కనుక మోషే అహరోనుల మాటలను ఫరో లెక్క చేయలేదు. ఇది సరిగ్గా యెహోవా చెప్పినట్టే జరిగింది. ఫరో ముఖం తిప్పుకొని తన ఇంట్లోకి వెళ్ళిపోయాడు. మోషే అహరోన్లు చేసిన దాన్ని ఫరో అలక్ష్యం చేశాడు. ఈజిప్టు వాళ్ళు నదిలో నీళ్లు త్రాగలేకపోయారు. అందుచేత తాగే నీళ్ల కోసం వాళ్ళు ఆ నది చుట్టూ బావులు తవ్వారు.